శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై పంచవటియందు నివసిస్తుండగా శరదృతువు ముగిసి హేమంత ఋతువు వచ్చింది. ఒకరోజు ఉదయాన్నే శ్రీరాముడు స్నానానికి అందమైన గోదావరి నదికి బయల్దేరగా సీతాదేవి కూడా ఆయనను అనుసరించింది. లక్ష్మణుడు ఒక కలసమును పట్టుకుని వారి వెంట నడుస్తూ అన్నతో, అన్నా, నీకు ఇష్టమైన హేమంత ఋతువు ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం ఈ ఋతువులోనే పంటలు పండి ధాన్యలక్ష్మి ఇళ్లకు చేరి ప్రజల ముఖాలలో సంతోషం వెల్లివిరుస్తూ ఉంటుంది. మంచుబడుతుండటంతో జనాల శరీరాలు చలికి తట్టుకోలేక నీళ్లు కూడా చల్లగా స్నానాలకు అనువుగా ఉండవు. భరతుడు నీ ఎడబాటు వలన దుఃఖంతో నీమీద భక్తితో నేను రాజును అనే అభిమానము లేకుండా సకల భోగాలను త్యజించి రాజ్యాధికారము నీ పాదములపై మోపి జటాధారి అయి కందమూల ఫలములను ఆహారంగా తీసుకుంటూ చల్లని కటికనేలపై శయనిస్తున్నాడు. అతడు కూడా ఈ సమయములో పౌరులతో కలిసి స్నానానికి సరయూ నదికి వెళుతుంటాడు. లోకంలో మానవులు తండ్రిని అనుసరించక తల్లినే అనుసరిస్తారు అనే లోకోక్తి అబద్ధమని అతను నిరూపించాడు. దశరథ మహారాజునకు భార్య మరియు ధర్మనిరతుడైన భరతునికి తల్లిగా ఉండి కూడా కైకేయి ఇంత క్రూరురాలు ఎట్లా అయినది అంటూ లక్ష్మణుడు కైకేయిమాతను నిందిస్తూ ఇలా మాట్లాడగా దానిని తప్పు అంటూ శ్రీరాముడు అతనితో, లక్ష్మణ, పినతల్లి కైకేయిని ఎట్టి పరిస్థితిలోనూ ఇలా నిందించకూడదు. ప్రస్తుతము కోసలరాజ్యమును పాలిస్తున్న భరతుని గురించి మాట్లాడు. వనవాసకాలము ముగియకముందే భరతుణ్ణి చూడాలని నా మనస్సు తహతహలాడుతోంది. అతని వచనాలు ఇప్పటికినీ నా మదిలో మెదలుతూనే ఉన్నాయి. లక్ష్మణ, భరతుడు, శత్రుఘ్నుడు, నీవు, నేను మళ్లీ కలిసిమెలిసి ఆనందించే సమయం ఎప్పుడు వస్తుందో కదా అంటూ శ్రీరాముడు గోదావరి నదీ తీరమునకు చేరుకుని సీతాలక్ష్మణులతో కలిసి నదీజలాలలో స్నానం చేశారు. తరువాత వారు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు జలములతో తర్పణములు ఇచ్చి ఉదయిస్తున్న సూర్యుడిని, ఇతర దేవతలను స్తుతించారు. నదిలో స్నానాలు పూర్తి చేసుకున్న తర్వాత సీతారామలక్ష్మణులు తమ ఆశ్రమానికి చేరుకుని ఉదయం చేయాల్సిన బ్రహ్మయజ్ఞం వంటి నిత్య కార్యక్రమాలను పూర్తి చేశారు. రామలక్ష్మణులు ప్రతిరోజూ మహర్షుల పూజలను అందుకుంటూ హాయిగా జీవిస్తూ వివిధ పురాణాలు, ఇతిహాసాల కథాప్రసంగాలతో కాలాన్ని గడుపుతున్నారు. పర్ణశాలలో సీతాదేవితో కలిసి హాయిగా కూర్చుని పురాణ కథాప్రసంగాలలో మునిగి ఉండగా విధివశాత్తు ఒక రాక్షసి ఆయన దగ్గరకు వచ్చింది. ఆ రాక్షసి పేరు శూర్పణఖ. ఆమె దేవేంద్రుడిలా ప్రకాశిస్తున్న శ్రీరామచంద్ర ప్రభువును నిశితంగా చూసింది. శ్రీరాముడు విశాలమైన వక్షస్థలంతో, గొప్ప భుజబలంతో, తామరపూల రేకుల వంటి కన్నుతో చూడముచ్చటగొలిపే ఆజానుబాహువు. సుకుమారుడు, మహాబలశాలి, మహారాజ లక్షణాలతో విలసిల్లుతూ, నల్లకలువల్లా నల్లని రంగులో శోభిల్లుతూ, మన్మధుడిలా సౌందర్యంతో విరాజిల్లుతున్న శ్రీరాముణ్ణి చూసి ఆ రాక్షసి కామపరవశమైంది. శ్రీరాముని ముఖం అందమైనది, శూర్పణఖ ముఖమేమో వికృతమైనది. ఈయన నడుము సన్ననిది, ఆమె నడుము లావైనది. ఈయన విశాలమైన కన్నులు గలవాడు, ఆమె విరూపాక్షి.
ఈయన వెంట్రుకలు నీలపు కాంతులతో నిగనిగలాడుతున్నాయి. ఆమెది రాగిజుట్టు. ఈయన రూపం ప్రసన్నమైనది. ఆమె ఆకృతి వెగటుగొలిపేది. ఈయన స్వరం మధురం, ఆమెది గాడిదగొంతు. ఈయన నవయువకుడు, ఆమె కడుముసలిది. ఈయన సరళంగా మాట్లాడతాడు, ఆమె మాటలు వంకరైనవి. ఈయన దర్శనం సంతోషం కలిగిస్తుంది, ఆమె దర్శనం రూత పుట్టిస్తుంది. శూర్పణఖ కామవికారాలకు లోనయ్యి మంచి చెడులను మరచి ఆయనతో, అందగాడా, నువ్వు జటాధారివై తాపసివేషంలో ఉన్నావు. కాని భార్యతో సహా ధనుర్బాణాలను కూడా ధరించి ఉన్నావు. రాక్షసులకు నివాసమైన ఈ అరణ్యానికి ఎందుకు వచ్చావు? ఇంతకు నువ్వు ఇక్కడికి వచ్చిన పనేమిటి? వివరంగా చెప్పు అని అంది. శ్రీరాముడు ఎటువంటి దాపరికమూ లేకుండా ఆమెతో, దశరథుడు అనే ఒక మహారాజు ఉన్నాడు. ఆయన పెద్ద కుమారుణ్ణి నేను. నా పేరు శ్రీరాముడు. ఇతను నా చిన్న తమ్ముడు, పేరు లక్ష్మణుడు. నిష్ఠతో నియమములతో నన్ను అనుసరించి ఉండేవాడు. ఈమె నా భార్య జనక మహారాజు యొక్క కూతురు. ఈమె పేరు సీత. మా తండ్రిగారైన దశరథ మహారాజు కైకేయిమాతల యొక్క ఆదేశానుసారం తపోరూపధర్మాన్ని పాటించటానికి మేము ఇక్కడికి వచ్చాము. ఓ వనిత, ఇంతకును నువ్వెవరు? తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? నిన్ను గురించి వివరంగా తెలుపుము అని అడుగుతూ, చూడటానికి నీ రూపం వికృతంగా ఉన్నది. దీనిని బట్టి నువ్వొక రాక్షసి స్త్రీవినే భావిస్తున్నాను. ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చినట్టు పూర్తిగా చెప్పు అని అన్నారు. ఆయన మాటలు విన్న శూర్పణఖ కామంతో, రామా విను, నా పేరు శూర్పణఖ. నేను కామరూపిణి అయిన రాక్షసిని. నేను ఈ అరణ్యంలో స్వేచ్ఛగా తిరుగుతుంటాను. రాక్షస ప్రభువైన రావణుడు నా సోదరుడు. అతను విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిక్కిలి బలశాలి. ఈ విషయం నువ్వు వినే ఉంటావు. ఎప్పుడూ నిద్రించే స్వభావం గల కుంభకర్ణుడు కూడా నా సోదరుడే. అతడు చాలా బలవంతుడు. ధర్మాత్ముడైన విభీషణుడు కూడా నా సోదరుడే. అంతేకాదు, యుద్ధరంగంలో తిరుగులేని వీరులైన ఖరదూషణులు కూడా నా సోదరులే. వారందరినీ వదిలి నేను స్వేచ్ఛగా తిరుగుతున్నాను. అద్భుతమైన నీ రూపాన్ని చూసినప్పట్నుండి నేను కామపరవశమయ్యాను. పురుషులలో శ్రేష్ఠుడవైన నిన్ను భర్తగా పొందగోరి నీ దగ్గరకు వచ్చాను. నేను చాలా మహిమలు, శక్తి సామర్థ్యాలు గలదాన్ని. నా బలం తిరుగులేనిది. అంతటా సంచరించగలను. నాకు భర్తవై చిరకాలం నాతో సుఖంగా జీవించు. నేనుండగా ఇంక సీతతో నీకేమి పని? ఈమె అవయవాలు ఎగుడుదిగుడుగా ఉన్నాయి. ఈమె రూపం వికారాన్ని కలిగిస్తున్నది. ఈమె నీకు తగిన భార్య కాదు. ఒకసారి నా అందాన్ని చూడు. నేను మాత్రమే నీకు భార్యగా తగుతాను. కనుక నన్ను స్వీకరించు. ఈ సీత చెడు స్వభావం గలది. ఈ మనుష్యకాంతను నీ తమ్ముణ్ణి నేను భక్షిస్తాను. మనకు అడ్డు తలుగుతుంది. అందగాడా, ఆ తరువాత మనమిద్దరమూ కలిసి పర్వత శిఖర ప్రదేశాలలో, వనాలలో హాయిగా విహరించవచ్చు అని అంది. ఆ రాక్షసి మాటలు విని శ్రీరాముడు ఎగతాళిగా నవ్వుతూ ఆమెతో, శూర్పణఖ, నేను వివాహితుణ్ణు. ఈమె నా ప్రాణేశ్వరి. నీవంటి స్త్రీలకు సవతిపోరు వలన దుఃఖమే మిగులుతుంది.
చూడముచ్చటగా ఉన్న ఇతను నా తమ్ముడు లక్ష్మణుడు. భార్యకు దూరంగా ఉన్నాడు, చక్కని సౌశీల్యంతో ప్రతాపశాలి. ఇతను భార్య యొక్క అవసరమున్నవాడు, యువకుడు, అందగాడు. ఇతణ్ణి ఎటువంటి సవతి బాధ లేకుండా నువ్వు ఆశ్రయించు అని అన్నారు. కామాతురరైన ఆ రాక్షసి శ్రీరాముడు ఇలా పలికిన తరువాత ఆయనను విడిచిపెట్టి వేగంగా లక్ష్మణుడి సమీపించి అతనితో, అద్భుతమైన రూపంగల నీకు నేను భార్యగా తగుతాను. నన్ను స్వీకరించి దండకరణ్యాలయందు అంతటా నాతో కూడా విహరించి సుఖించు అని అంది. అప్పుడు మాటకారైన లక్ష్మణుడు ఆ రాక్షసిని ఏకాగ్రతగా చూస్తూ చిరునవ్వుతో, సుందరీ, నేను పూజ్యుడైన మా అన్నగారి ఆధీనంలో ఉన్నవాణ్ణి, స్వతంత్రుడను కాను. దాసుడనైన నాకు భార్యవై నువ్వు కూడా దాసిగా ఉండాలనుకుంటున్నావా? మా అన్న అన్ని శుభలక్షణాలతో ఉన్నవాడు కనుక నువ్వు ఆయనను స్వీకరించి చిన్న భార్యవై ఆనందించు. అప్పుడు నీ కోరికలన్నీ తీరుతాయి. మా అన్న భార్య సీతాదేవి నీవన్నట్లు వికారమైన రూపంతో భయాన్ని కలిగిస్తూ వంగిన నడుముగలది, పైగా వృద్ధురాలు. కనుక మా అన్న ఈమెను వదిలి నిన్ను స్వీకరించగలడు. చక్కని లావైన నడుముగల సుందరి, నీ రూపసౌభాగ్యాన్ని కాదని తెలివిగలవాడు ఎవ్వడైనా మానవ స్త్రీలపై మనస్సు పడతాడా అని అన్నాడు. శూర్పణఖ లక్ష్మణుని పరిహాసవచనాలలోని అంతరార్థాన్ని తెలుసుకోలేక వాటిని నిజమని నమ్మి శ్రీరాముడు సీతాదేవితో కూడి పర్ణశాలలో హాయిగా కూర్చుని ఉన్నగా కామాతురరైన ఆ రాక్షసి ఆయనను సమీపించి, భయంకరమైన వికృతాకారంగల చెడు స్వభావంగల వృద్ధురాలై వంగిన నడుముగల నీ భార్యను చేరదీసి నువ్వు నన్ను ఆదరించటలేదు. రామా, నువ్వు చూస్తుండగానే మనుష్యకాంతయైన ఈమెను ఇప్పుడే నమిలివేస్తాను. తర్వాత ఎటువంటి సవతి బాధ లేకుండా నీతో కూడి హాయిగా విహరిస్తాను అంటూ కాలుతున్న కొరవిలా ఎర్రని చూపులుగల ఆ రాక్షసి కోపంతో సీతాదేవిపై దాడికి దిగింది. ఆ రాక్షసిని చూసి శ్రీరాముడు కోపగించి హుంకారంతో ఆమెను నిలువరించి వెంటనే లక్ష్మణుడితో, క్రూరులైన దుష్టులతో పరిహాసం పనికిరాదు. మీ వదినకు ఎటువంటి ఆపద రాకుండా చూడు. ఈ దుష్టరాక్షసిని విరూపను గావించు అని అన్నారు. అన్న ఆదేశాన్ని విన్న లక్ష్మణుడు కోపగించి శ్రీరాముని ప్రక్కనున్న ఖడ్గాన్ని తీసుకుని ఆ రాక్షసి యొక్క ముక్కు చెవులను ఖండించాడు. ఆ భయంకర రాక్షసి పెద్దగా ఏడుస్తూ వచ్చిన దారిలోనే తన వనముకు పరుగులంతీసింది. రక్తం కారుతుండటం మిక్కిలి భయంకరమైన ఆకారంగల ఆ రాక్షసి చేతులు పైకెత్తి లబోదిబోమని మొత్తుకుంటూ మహారణ్యంలో ప్రవేశించింది. ఆ దండకరణ్యంలో ఆమె సోదరుడైన ఖరుడు నివసిస్తుండేవాడు. అతని ఆకారం భీకరమైనది. చాలామంది రాక్షసులు అతని దగ్గర చేరి ఉన్నారు. ముక్కు చెవులు తెగి విరూపమై ఉన్న ఆ శూర్పణఖ ఆ ఖరుని సమీపించి నేలపై పడిపోయింది. ఆ శూర్పణఖ శ్రీరాముడు భార్య అయిన సీతతో తమ్ముడైన లక్ష్మణునితో దండకరణ్యంలో నివసిస్తున్న విషయం, ఆయన వలన తన ముక్కు చెవులు తెగి తాను విరూపమైన వృత్తాంతాన్ని పూర్తిగా ఆ ఖరునికి వివరించింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.